క్రీస్తులాగా మనం మారాలి, క్రీస్తులాగా మనం ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధుడు. ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధులుగా లోకంలో జీవించాలి. పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచిన గాని ఉగ్రత పాలవుటకు ఆయన మనలను పిలవలేదు. ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు ఎలాగైతే ప్రేమ కలిగి ఉన్నారో ఆ ప్రేమ కలిగి ఉండాలి. క్రీస్తు మనస్సు మనం కలిగి ఉండాలి. క్షమించే మనసు, త్యాగంతో కూడిన మనసు, ఆ మనస్సు ప్రతి ఒక్కరూ కూడా కలిగి ఉండాలి. ఆయన గద్దించే సమయంలో గద్దించారు, కోప్పడే సమయంలో కోప్పడ్డారు, హెచ్చరించే సమయంలో హెచ్చరించారు. అన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు మనకు నేర్పి ఉన్నారు. కానీ ఈ రోజున వాక్యం గద్దించి గట్టిగా చెప్పి, అంటే ఉన్నది ఉన్నట్టు చెబితే మనిషికి ఏం కలుగుతుంది? బాధ కలుగుతుంది. అయినప్పటికీ వాక్యం అనేది ఎప్పుడూ కూడా ఉన్నది ఉన్నట్టే చెప్పాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకంలో మారు మనసు పొందాలి. మారు మనసులకు తగిన ఫలాలు ప్రతి ఒక్కరూ కూడా ఫలించాలి. క్రీస్తు మనసు కలిగి ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఎక్కడైనా కానీ యేసుక్రీస్తు ప్రభువారే ఎవరు? రాజు. ఆయన పిల్లలమైన మనం రాజులైన యాజక సమూహం. అంటే ఎలా ఉండాలి? ఎలా ఉండాలంటే క్రీస్తులాగా క్రీస్తు లక్షణాలు మనలో కనబడాలి. ఏ ఒక్కరూ కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.